హాయ్ హలో నమస్తే అండి, welcome to my channel. మన దగ్గర ఒకటి brezza ఉందండి, zdi+ plus. అది చూపిస్తాను. చూపించే ముందు ఒక చిన్న మాట అండి, సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పైన ధన్యవాదాలండి. చేసుకునే వాళ్ళు చేసుకోండి, ఒక లైక్ మాత్రం ఇచ్చుకోండి ప్లీజ్. నా ఛానల్ ఇంతవరకు సపోర్ట్ చేస్తున్నారు, సంతోషం అండి. మన నా ఛానల్ కూడా ఇప్పుడు మోటివేషన్ దగ్గరలో ఉందండి. మీరు కొంచెం సపోర్ట్ చేస్తే నాది కొంచెం గ్రోత్ వస్తుంది. ఇదే నేను చెప్పిన వెహికల్, ఇది brezza. ఫస్ట్ బయట నుంచి మొత్తం చూపిస్తాను వ్యూ, తర్వాత లోపల చూపిస్తాను. కాకపోతే మీరు కొంచెం స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తున్నారు. స్కిప్ చేయడం వల్ల కొంచెం గ్రోత్ అనేది రావట్లేదు. ఫైనల్గా మొత్తం మీకు డీటెయిల్స్ మొత్తం చెప్తాను, చూడండి ఒకసారి. స్కిప్ చేయడం వల్ల ఇంకొకరికి అర్థం కాకుండా పోతుందని నా ఉద్దేశం అండి. సో ఇంటీరియర్ కూడా చూపిస్తాను మీకు, బీడింగ్, ఆప్రాన్ పిల్లర్ అన్నీ చూపిస్తాను మీకు, చూసుకోవచ్చు. ఇది ఇంటీరియర్ చూడండి ఒకసారి, నీట్గా ఎట్లుందో తెలుస్తుంది మీకు కూడా. చూడండి, ఇది కూడా నేను లెంత్ చాలా పెట్టట్లేదండి, అయినా చూస్తలేరు, స్కిప్ చేస్తున్నారు. చూడండి, ఇది బ్యాక్ సైడ్ డిక్కీ, పానా జాక్ రాడ్ అన్నీ ఉన్నాయి. కాకపోతే స్టెఫిన్ మాత్రం చాలా తక్కువ ఉందండి, చూసుకోవచ్చు. వెహికల్ మంచి నీట్గా ఉంది, కండిషన్ కూడా సూపర్ ఉంది ఇది. నేను తర్వాత టైర్లు కూడా చూపిస్తాను, చూడండి ఒకసారి. ఏది చేంజ్ కాలేదండి ఇక్కడ, ఒరిజినల్ వెహికల్ ఇది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి, నేను రెస్పాండ్ ఖచ్చితంగా అవుతాను. నేను గ్లాసెస్ కూడా చూపిస్తాను, చూడండి ఒకసారి గ్లాసెస్. ఇది అండి సిబి ఉంది. ఇది ముంగడి గ్లాసు కొంచెం ఇక్కడ ఒక రాయి తగిలినట్టుంది, చేంజ్ చేయలేరు, అట్లే ఉంది. ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉందండి. రెండు ప్లేస్లో కొంచెం రాయి తగిలింది మాత్రం అంతే. ఇది వచ్చి బీజే ఉందండి, బీ సిరీస్. టోటల్ ఇది కూడా అంతే ఉంది, బీ సిరీసే ఉంది ఇది. డిక్కీ కూడా చూపిస్తాను, సేమ్ బీజే అండి ఇది కూడా. ఇది కూడా ఓకే ఉంది, ఇది కూడా బీజే ఉంది సేమ్.
మీకు టైర్స్ చూపిస్తాను, తర్వాత బీడింగ్ చూపిస్తానండి. ముంగ టైర్లు మాత్రం ఇది ఈ టైర్ మాత్రం నైంటీ పర్సెంట్ ఉందండి. ఇది ఓవరాల్గా ఓకే. ఇది ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుందండి వెనక టైరు. అలవేస్ వచ్చింది, కంపెనీతో వచ్చినాయి. ఇది చాలా తక్కువ ఉందండి ఇది మాత్రం టైరు చూసుకోవచ్చు, మీకు ఏర్పడుతుంది కావచ్చు. ఇది సేమ్ ఉన్నాయి టైర్లు మాత్రం సేమ్ ఉన్నాయండి నార్మల్గా. మీకు ఇప్పుడు బీడింగ్ చూపిస్తా చూడండి, చూసుకోవచ్చు. ఇది ఒరిజినల్ వెహికల్, నాన్ యాక్సిడెంట్. దీనికి ఇన్సూరెన్స్ మాత్రం లేదండి. నేను ప్రైస్ చెప్తాను ఇప్పుడు, చూసుకోవచ్చు. ఇది కూడా ఒరిజినల్ వెహికల్. మనం పెట్టి టోటల్ నాన్ యాక్సిడెంట్ వెహికల్స్ పెడతామండి. ఏవి కూడా యాక్సిడెంట్ వెహికల్స్ పెట్టాను కూడా. డబ్బులు పెట్టి తీసుకున్నప్పుడు మనం చెప్పే విధానం కూడా కరెక్ట్ ఉండాలి కాబట్టి నేను అదే చెప్తాను. నేను చూడండి, ఇది కూడా చూసుకోవచ్చు, ఇది కూడా చూసుకోవచ్చు, చూసుకోవచ్చు. ఇది కూడా ఇందులో మాత్రం ఏది చేంజ్ కాలేదండి. ఇందులో నేను రీడింగ్ కూడా చూపిస్తాను మీకు. పుష్ బటన్ స్టార్ట్ అండి. ఇక్కడ రీడింగ్ మాత్రం ఎంత ఉందో చూసుకోవచ్చు. రీడింగ్ అండి ఇది. స్క్రీన్ బాగానే ఉంది, వర్క్ చేస్తుంది. స్క్రీన్ కూడా వర్క్ బాగా చేస్తుంది. నేను బాగానే ఓపెన్ చేసి చూపిస్తాను. వెహికల్ ఫుల్ కండిషన్ మాత్రం బాగుందండి. చిన్న చిన్న టచ్ అప్లు మాత్రం ఉన్నాయండి, అది నార్మల్గా జరుగుతూనే ఉంటాయి అవి. చూసుకోవచ్చు, పిల్లర్లు ఇట్లున్నాయండి. ఒరిజినల్ అండి వెహికల్ మాత్రం టోటల్ ఒరిజినల్. ఇది షో పట్టి పికప్ కూడా చాలా బాగుందండి వెహికల్ది.
ఇంటీరియర్ చూడండి ఒకసారి. ఇంటీరియర్ నీట్గా ఉంది. ఇప్పుడు వెహికల్ మాత్రం నీట్గా చాలా బాగుందండి. ఈ ఫైవ్ ప్లస్ వన్ అండి ఇది. ఇట్లా ఉంది వెహికల్ మాత్రం నీట్గా, కండిషన్ బాగుంది. ఓవరాల్ వెహికల్ చూసుకుంటే మాత్రం ఫుల్ పర్ఫెక్ట్ ఉందండి. వెహికల్ టోటల్ చూపించాను కదండి. ఇప్పుడు brezza zdi plus రెండు వేల పంతొమ్మిది మాడల్, ఇన్సూరెన్స్ మాత్రం లేదని చెప్పిన ఆల్రెడీ కూడా రీడింగ్ చూపించాను. దీన్ని ప్రైస్ వచ్చి పది లక్షల పదివేలు చెప్తున్నారు. ఫైనల్గా తొమ్మిది యాభై వరకు ఇస్తా అంటున్నారు. మీరు వచ్చి కూర్చుని మాట్లాడుకుంటే అది కూడా మాట్లాడుకోవచ్చు. ఫిక్స్ రేట్ ఏం కాదు అది కూడా.